హలో.
ఆ హలో.
అక్క.
ఆ రాము.
అక్క, లింగడు చచ్చిపోయాడటక్క.
లింగడా? లింగడు చచ్చిపోయాడా?
ఆ, ఇప్- ఏమక్క నాకు తెలీదు.
అయ్యో, అదెప్పుడు? ఆ, ఆ, ఆ.
బాగలేదు అన్నారు, చచ్చిపోయాడు అంత అంటారు. వెళ్దామా?
ఆ, మరి వెళ్ళాలి కదా, లింగడు చచ్చిపోతే చూడాలి కదా మనం వెళ్ళి.
సరే అక్క.
సరే వెళ్దాం కానీ మరి నీకు చీర ఉందా?
నీకు నీకు లేదక్క.
అయ్యో, కొత్త చీర లేదా?
ఆ, లేదు.
మరి నాకు కొత్త చీర లేదు రాము.
మరి ముందు చెప్పేది చచ్చిపోతాడని కొత్త తెచ్చుకుందాం కదా షాప్కి వెళ్ళి.
మరి మనకేం తెలుసు ఆడు చచ్చిపోతాడని?
అయ్యో అక్క, ముందు చెప్తే షా షాపింగ్కి వెళ్ళి తెచ్చించుకుందాం కదా ఒకటే చచ్చిపోతాడంతే.
మనకు తెలియదు కదా. మా ఇప్పుడు నీకు లేదంటున్నా, నాకు లేదు. ఇప్పుడు ఎలాగా? లింగడు చచ్చిపోయాడు, మనకు కొత్త చీరలు లేవు.
అయ్యో,
ఎలాగా ఏటో అర్థం కావట్లే.
పాత వీటితో సరిపెట్టేసుకొని వెళ్ళి చూసుకొని వచ్చేయడమే అక్క అయితే మరి.
సరేలే, అయితే మరేం చేస్తాం?
వెళ్దామా?
ఉన్న దాంట్లో అన్నిట్లో కొత్త చీర తీసి కట్టుకుందాం, సరేనా?
సరేనక్క అయితే వెళ్దాం.
లింగడు చచ్చిపోయాక చూడడానికి వెళ్ళాలి కదా.
ఆ, వెళ్దాం.
ఆ లింగడేటో చెప్పా పెట్టకుండా చచ్చిపోతే మనకు ఎలాగా తెలుస్తుంది?
అదే మరి మరి ఫోన్ అయినా చెయ్యాలి కదా, చచ్చిపోతాను నేను.
సరేలేరా. నాకు.